హాయ్ అండి. Welcome to Bigg Boss fan page review. ఈరోజు ప్రోమో చూసారు కదా! అసలు ఏమన్నా గేమ్ ఆడిందా తనూజ? సూపర్ అంటే సూపర్. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ప్రొమో వచ్చినప్పుడు భరణీ గారు తక్కువ పాయింట్స్‌లో ఉన్నారు కాబట్టి మీ పాయింట్స్ అలాగే మీ 50,000లో 25,000 ఎవరికైనా ఇవ్వాలి అంటే టూ ఎమోషనల్ అయ్యారు. అక్కడొచ్చిన బీజీఎం అయితే అబ్బబ్బబ్బ! సూపర్ ఉంది. అండ్ వన్ మోర్ థింగ్, తను ఇంకా అక్కడున్న వాళ్ళలో ఇంక సుమన్ అన్న లేరు కాబట్టి, ఇంకా సుమన్ అన్న ఆల్రెడీ సంజన గారికి ఇచ్చారు కాబట్టి, ఇంకా భరణి గారు రియల్ ఫాదర్ అనిపించుకున్నారు. కూతురు ఎంతైనా చేయని, వాళ్ళు ఎంత మిస్‌అండర్‌స్టాండింగ్స్ వచ్చినా కూడా at the end decision call, final call వచ్చేసి తనూజాకే తీసుకున్నారు. ఇక్కడ ఒక మెట్టు ఎక్కారు భరణి గారు ఆడియన్స్ దృష్టిలో. It's too nice. యాక్చువల్‌గా ఎన్ని ఉన్నా అట్ the end అది గేమ్ కాబట్టి గేమ్ స్ట్రాటజీసే వాడతారు. తర్వాత ఇంకా వాళ్ళ ఎఫెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రియల్‌గానే ఉంటాయి. అది మనం యాక్సెప్ట్ చేయాలి. నాకైతే ఈరోజు ప్రోమోలో అసలు ఏమన్నా ఆడిందా తనూజ! సంజన, ఇమాన్యుయల్ ఇద్దరిని తోసి పడేసింది. అట్లా ఏం స్ట్రెంత్ ఉందసలు. తనకి వాటర్ అంటే భయం. అయినా కూడా గేమ్ అలా ఇచ్చారు కాబట్టి మళ్ళీ స్పెట్స్ ఇప్పించుకొని కూడా ఆడి తను అలా పర్ఫార్మ్ చేయడం అనేది it's not an easy thing. అమ్మా! సూపర్ తనూజ. అసలు ఇక్కడ కూడా తనూజని చూస్తే చాలా ఇన్‌స్పిరేషన్ అనిపిస్తుంది. ఏది కూడా నాకు అవ్వదు, నాకిది వద్దు అని ఏది కూడా అవ్వదు తనకు. టాస్క్ ఇచ్చారా? అవ్వని అవ్వకపోని 100కి 1000% పర్ఫార్మ్ చేస్తుంది. అండ్ ఇక్కడ కూడా ఇమాన్యుయల్‌ని, సంజన గారిని ఎదుర్కోవాలంటే not an easy thing కదా! మెయిన్ ఇమాన్యుయల్‌ని. అట్లాంటిది ఇమాన్యుయల్‌ని తోసేయడం అన్నది చాలా చాలా బాగా అనిపించింది. అసలు సూపర్. అండ్ నాకు తెలిసి ఈ గేమ్‌లో సంజన అయితే ప్లీడ్ చేసుకుంటుంది. ప్లీజ్ నువ్వు తీయొద్దు, తీయొద్దు అంటానని. బట్ ఇమాన్యుయల్ లాస్ట్‌లో సంజన గారివే తీస్తారు. 2 ఏవైతే ఉన్నాయో అవి తనూజవే ఉన్నాయనుకుంటున్నాను. ఇమాన్యుయల్ కూడా 2 ఉన్నాయి. వాళ్ళిద్దరికి టై అయ్యే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ డెమాన్ పవన్ ఇమాన్యుయల్‌కి చెప్తున్నాడు. అన్నా నువ్వు అలా తీయన్నా, అన్నా నువ్వు అట్టాడన్నా, నువ్వు ఇట్టాడన్నా అంటాడని. భరణి గారు నువ్వు ఊరికే ఉండు, డిస్టర్బ్ అవుతుంది వాళ్ళకి. అంటే వాళ్ళ ఫ్లో ఒకటి ఉంటుంది. మనం మధ్యలో వాళ్ళకి అది చెయ్యి, ఇది చెయ్యి అంటే వాళ్ళ ఫ్లో మిస్ అవుతుంది కదా! సో, డిస్టర్బ్ చేయకుండా ఉండడమే బెటర్. మోరోవర్ ఇమాన్యుయల్ అయితే చాలా ఇంటెలిజెంట్ అండ్ చాలా తెలివైనోడు. సో, ఎలాగో తన గేమ్ తను ఆడతాడు. No need to worry. He is the best champion. 100% game అనేపాటికి 100కి 1000% ఎఫర్ట్ పెడతాడు. అండ్ తను ఏ గేమ్‌లో ఉంటే ఆ గేమ్‌లో వార్ వన్ సైడ్ అనేటట్టు ఆడతాడు.
బట్ ఇక్కడ కాంపిటీషన్ కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ స్ట్రాటజీస్ వాళ్ళ తనూజవి, సంజన గారు కూడా స్ట్రాటజీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి. మనం ఏం చేయడానికి లేదు. బట్ ఇక్కడైతే గేమ్ అయితే ముగ్గురు బాగా ఆడారు. ఫస్ట్ ఫస్ట్ సంజనానే తెచ్చిపెట్టింది. అండ్ సెకండ్ ఇమాన్యుయల్ తెచ్చిపెట్టారు. తర్వాత ఫామ్లోకి అయితే తనూజ వచ్చింది. ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నది పాయింట్ అన్నట్టుగా ఏమన్నా ఆడింది అసలు, సూపర్ ఆడింది. నాకైతే రోజు రోజుకి ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది. తను అంత వీక్గా ఉన్న పర్సనాలిటీ ఇప్పుడు ఇంత స్ట్రాంగెస్ట్గా మార్చుకునింది అంటే ఇంతకంటే రోల్ మోడల్ ఇంకేం కావాలి చెప్పండి. ఎవరైనా లైఫ్ని చేంజ్ చేసుకొని స్పోర్టివ్గా తీసుకొని స్ట్రాంగ్గా అవ్వడమే లైఫ్ కదా. So that is life. Literally really I'm so happy for that. చాలా చాలా హ్యాపీ అనిపించింది. యాజ్ అ గర్ల్గా ఈరోజైతే నేను టేక్ ఏ బౌల్ ఇస్తున్నాను తనూజకి. I'm so happy, so proud of you Tanu.